Hi hello viewers, welcome to Aakasham Andhra news. మొత్తానికి ఏంటంటే బిగ్ బ్రేకింగ్ న్యూస్, మాజీ ఎమ్మెల్యే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు పట్టుకుని అరెస్ట్ చేశారంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యారంట. ఎక్కడ దొరికాడు ఏంటో చూద్దాం వీడియోలో. వైసీపీ నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తానికి ఈయన పట్టుకున్నాడు, దొరికిపోయాడు, పోలీసులు అరెస్ట్ చేశారంట. ఎన్నికల సమయంలో ఈవీఎం ధ్వంసం అడ్డుకున్న వారిపై దాడి కేసులో పిన్నెల్లిని బుధవారం అరెస్ట్ చేశారు. ఈ రోజు అరెస్ట్ చేశారు. గతంలో ఈయన చూసారు కదా, ఈవీఎం తీసుకెళ్ళి నేలకేసి కొట్టి కింద ఉన్నదాన్ని తీసి ఇంకా నేలకేసి కొట్టి నానా హడావిడి హంగామా చేశాడు కదా. ఈయన ఎట్టకేలకే పోలీసులు పట్టుకున్నారు. అనంతరం ఎస్పీ కార్యాలయానికి తరలించారు. అక్కడి నుంచి మాచర్ల కోర్టుకు తరలించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు బుధవారం కొట్టేసింది. యాక్చువల్గా ముందస్తు బెయిల్, ఈయన అరెస్ట్ అవ్వకుండా ముందస్తు బెయిల్ అప్లై చేసుకోండి మహానుభావుడు. సో ఇప్పుడు ఆ బెయిల్ ని కోర్టు కొట్టేసిందంట. అనంతరం ఈయన పోలీసులు అరెస్ట్ చేశారు. ఈయనే ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈవీఎంల ధ్వంసం, అల్లర్లు, సీఐపై హత్యాయత్నం, మహిళపై బెదిరింపు కేసులు ఆయనపైన కేసులు నమోదయ్యాయి. సీఐని హత్య చేస్తామని మహిళలను బెదిరించడం, అడ్డ వచ్చిన వాడిని కొట్టడం, ఈవీఎంలను ధ్వంసం చేయడం, ఇవన్నీ ఎన్నికల సమయంలో ఈ మహానుభావుడు చేశారు. మొత్తానికి ఈయన పాపం పండింది ఈరోజు. అయితే ఈ కేసు అరెస్ట్ నుంచి కోరుతూ పిన్నెల్లి గతంలో హైకోర్టును ఆశ్రయించారు. గతంలో ఏంటి, ఈయన అరెస్ట్ చేస్తారేమో అనుకుని ముందుగానే ముందస్తు బెయిల్కి అప్లై చేశాడు. అచ్చిపో పక్కపో అని ఇసురు కొట్టింది కోర్టు. ఇప్పుడు అయితే పిన్నెల్లి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ బుధవారం ఉదయం కొట్టేసింది. నేపథ్యంలో కోర్టు తీర్పు వెలువడిన కాసేపటికి పోలీసులు పిన్నెల్లిని అరెస్ట్ చేశారు. మే బెయిల్ ఇవ్వడం కుదరదు, అతని చట్టపరమైన చర్యలు తీసుకోండి. కోర్టు ఎప్పుడైతే ఆదేశాలు ఆదేశించిందో పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యి పట్టుకుని అరెస్ట్ చేశారంట. ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి పరారులో ఉన్నాడు. పిన్నెల్లిని ఎస్పీ కార్యాలయానికి తరలించిన పోలీసులు అక్కడి నుంచి కోర్టుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. సో వీళ్ళ వెంకటరామరెడ్డి వీళ్ళ వీళ్ళ సోదరుడు ఎవడైతే ఉన్నారో పరారులో ఉన్నాడంట. ఇప్పుడు ఎస్పీ కార్యాలయానికి తీసుకెళ్లి అక్కడి నుంచి ఆయన్ని తరలించే ఉందంట. మొత్తం మీ ఇచ్చు బిగిస్తున్నా వైసీపీ వాళ్ళు ఒక్కొక్కరు నెమ్మదిగా వస్తారు, don't worry. Actual గా దీని ముందర ఏం జరిగిందంటే బిఫోర్ that ఈ బెయిల్ పిటిషన్ మీద ఒక విచారణ జరిగిందంట. ఈయనకు బెయిల్ ఇవ్వాలా వద్దా, బెయిల్ ఇస్తే ఏం చేస్తాడు, బెయిల్ ఇవ్వకపోతే ఈయన శిక్ష ఏం పడుతుంది, మొత్తం ఒక సుదీర్ఘమైన చర్చ జరిగిన తర్వాతే తీర్పు ఇచ్చిందంట కోర్టు. ఈ సందర్భంగా పోలీసుల తరపున స్పెషల్ కౌన్సిల్ గా న్యాయవాది ఎన్ అశ్విని కుమార్ వాదించగా, ఫిర్యాదుదారు నంబూరు శేషగిరిరావు తరపున లాయర్ పోసాని వెంకటేశ్వర్లు వాదనలు వినిపించారు. యాక్చువల్ గా లాయర్స్ ని పెట్టుకున్నారంట, I mean lawyers ని వాళ్ళు వాదనలు వినిపించారంట. ఇరు వర్గాల ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్ తోసిపుచ్చొచ్చింది. దీంతో మాచర్ల పోలీసులు ఆయన అరెస్ట్ చేసి పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయానికి తరలించారు. సో మొత్తానికి ఏంటంటే పోలీసులు పట్టుకుని ఇన్ని మొత్తానికి పోలీసులు ఇతను పట్టుకుని ఎస్పీ కార్యాలయానికి తరలించారంట కోర్టు ఆదేశాలతో. అయితే ముందస్తు బెయిల్ కోసం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాఖలు చేసిన నాలుగు పిటిషన్లు జూన్ ఇరవైన హైకోర్టు వాదనలు ముగియగా ధర్మాసనం బుధవారం తీర్పు వెల్లడించింది. గత నాలుగు పిటిషన్లు వేశారంట. సో కోర్టు అన్నీ వింది, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, కావాలని చేశారు, కావాలని చేశారు. ఈయన కొంచెం ఇవన్నీ చేసి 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 మొత్తానికే కోర్టు తీర్పు ఇచ్చింది.
ధర్మాసనం బుధవారం తీర్పు వెలువరించింది. అన్ని పిటిషన్లు కొట్టివేయడంతో పిన్నెల్లికి గట్టి షాక్ తగిలింది. సో ఇప్పుడు ఈయన ఏదైతే పిటిషన్లు దాఖలు చేసుకున్నారో, ఏవైతే చేశారో మొత్తం అన్ని తోసిపుచ్చేసింది కోర్టు. మరోవైపు హైకోర్టు తీర్పుతో మాచర్ల పోలీసులు ఆయన అరెస్ట్ చేసి ఎస్పీ ఆఫీస్కి తరలించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్తో మాచర్ల హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకు హైటెన్షన్ బొంగు పోరా బాబా అన్నారు. ఇప్పుడు ఉంది ప్రజాప్రభుత్వం. ఎవడన్నా అల్లర్లు చేసినా ఏం చేసినా తొక్కి పెట్టిన ఆరాధిస్తారు. చూసా పిన్నెల్లి రామకృష్ణ ఏ ఎగిరో ఎగిరో మమ్మల్ని ఎవరు పీకుతారో ఏంటా అన్నావు, మా అన్న జగన్ అన్న అన్నావు, పులి సింహ అన్నావు, ఏవైందే తీసుకెళ్ళి బోన్లు అడేశారు మిమ్మల్ని. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు అరెస్ట్ చేశారు, బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తానికి ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎట్టకేలకైన పాపం పండి మొత్తానికి అరెస్ట్ అయ్యాడు. ఈ రోజు జిల్లా ఎస్పీ కార్యాలయానికి తీసుకెళ్ళబోతున్నారు. పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయానికి పోలీసులు మొత్తం చూసా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నువ్వు ఎంత ఏదైతే తప్పు చేసావో మే పదమూడున పో విధ్వంసం కేసులో మే జూన్ ఎండింగ్ నీ పాపం పండింది. మొత్తం ఒక్కొక్కరి వైసీపీ వాళ్ళందరికీ స్టార్ట్ అవుతుంది ఎవరి వరకు. నిజంగా కోర్ట్స్ ఉన్నాయి కాబట్టి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సామాన్యులకి న్యాయం జరుగుతుంది లేట్ అయినా లేటెస్ట్ గా. నిజంగా తీర్పిచ్చిన కోర్టుకు కూడా ధన్యవాదాలు రామకృష్ణారెడ్డి. మీకు ఇక్కడ నుంచి నీతోనే నీ పార్టీకి స్టార్ట్ అవుతుంది చూడు, నేను చెప్తున్నాగా ఒక్కొక్కరు బయటకు వస్తారు. అందుకే ఎప్పుడైనా తప్పు చేసినా సరే దేవుడికి క్షమించినా కాలం క్షమించుకో క్షమించదు. సో తస్మాత్ జాగ్రత్త గుర్తుపెట్టుకుని ఉండండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.